Dandruff అంటే చిన్న విషయం అని చాలామంది అనుకుంటారు, కానీ దీనివల్ల hair fall, itching, even infection కూడా వస్తుంది. ఇప్పుడు నేను చెప్పే రియల్ రెమెడీస్ విని మీరు ఆశ్చర్యపోతారు. Number one, garlic. వీటిలో ఉన్న సల్ఫర్ స్కాల్ప్లో ఫంగస్ని కిల్ చేస్తుంది. జిడ్డు తలల్లో వచ్చే హెవీ డాండ్రఫ్కి ఇది బాగా పనిచేస్తుంది. Number two, black pepper. ఇది బ్లడ్ ఫ్లోని ఇంప్రూవ్ చేసి డెడ్ సెల్స్ని రిమూవ్ చేస్తుంది. Dandruff న్యాచురల్గా తగ్గిపోతుంది. నెంబర్ త్రీ, దాల్చిన చెక్క పౌడర్. ఇది స్కాల్ప్లో ఉన్న జెమ్స్ని తగ్గిస్తుంది. రెగ్యులర్గా వాడితే మళ్ళీ మళ్ళీ Dandruff రాకపోవడంలో హెల్ప్ చేస్తుంది. నెంబర్ ఫోర్, బనానా పీల్, అరటి తొక్క. ఇది itching స్కాల్ప్ ఉన్న వాళ్ళకే బాగా యూజ్ అవుతుంది. కూల్గా ఫీల్ అవుతారు, ఫ్లేక్స్ కూడా తగ్గిపోతాయి. Number five, lemon and oil. Lemon ఫంగస్ని remove చేస్తుంది. ఆయిల్తో స్కాల్ప్ డ్రై అవ్వకుండా మాయిశ్చర్ని లాక్ చేస్తుంది. నెంబర్ సిక్స్, రైస్ వాటర్, బియ్యం నీరు. స్కాల్ప్ క్లీన్ అవ్వడంతో పాటు ఇరిటేషన్ కూడా తగ్గిస్తుంది. హెయిర్ సిల్కీగా కూడా ఉంటుంది. ఇవి ఎలా వాడాలి, ఎప్పుడు వాడాలి అని తెలుసుకోవాలనుకుంటే కమెంట్ చేయండి. మరిన్ని వాటి కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.